శ్రీకాకుళం జిల్లా పలాసలో కొత్త జిల్లాల రూపకల్పనపై అసంతృప్తి వ్యక్తమవుతోంది. పలాస పిఏసిఎస్ మాజీ అధ్యక్షుడు దువ్వాడ శ్రీధర్ పలాసను ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పోలీసుల ఆంక్షల నడుమ మేధావులు, విద్యావేత్తలు, ప్రజా సంఘాలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దువ్వాడ మాట్లాడుతూ కొత్తగా 5 జిల్లాలు ప్రకటించిన సమయంలో పలాస అత్యంత అర్హత కలిగిన ప్రాంతంగా మొదటి వరుసలో ఉందని గుర్తు చేశారు. కానీ అసెంబ్లీ తీర్మాన దశలో పలాస పేరును పక్కన పెట్టడం బాధాకరమని అన్నారు. ప్రాంతీయ అవసరాలు, ప్రజల ప్రయాణ ఇబ్బందులు, పరిపాలన సౌలభ్యం వంటి అంశాలన్నీ పలాస వల్ల ఏర్పాటుకు అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం విస్మరించిందని ఆవేదన వ్యక్తం చేశారు.
చేసి ప్రజలందరిలో కూడా ఈసారి జిల్లా ఇస్తారని ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న కల తీరుతుందని అందరం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు దగ్గరలోకి వచ్చి ఆగిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ప్రాంతీయులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ పరిస్థితుల్లో మనం జిల్లా చేసుకోవాలనే కృతనిశ్చయంతో అందరి మనసుల్లో కూడా ఉంది. రేపు భావితరాలకి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మన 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 జనరేషన్ సరే అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్స్ కి ఫ్యూచర్ లో చాలా ఉపయోగపడమైన అంశం ఇది. ఆ జిల్లాలన్నీ కూడా అంత చక్కగా అన్ని ముక్కలు ముక్కలు చేసుకుని కట్ చేసుకుని అంత బాగా చేసుకున్నారు. మరి ఏం చేసాం మనం? ఎంత అన్యాయం ఇది! మనందరం ఒకసారి ఆలోచించవలసిన విషయం. ప్రఖ్యాతిగాంచినటువంటి జీడి సంపద, అలాగే మూలపేట పోర్టు, రకరకాలైనటువంటి డెవలప్మెంట్స్ చేసుకోవడానికి సోంపేట బేల ప్రాంతంలో కొన్ని వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. పలాస నియోజకవర్గంలో ప్రభుత్వ భూములు కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి. అలాగే పాతపట్నం, టెక్కల్లో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో రకరకాలైన ఫ్యాక్టరీ, కొత్త జిల్లా అయితే కొన్ని కొత్త కొత్త ఫ్యాక్టరీస్ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఓన్లీ 12 పాత 12 జిల్లాలని 28 జిల్లాలు చేసుకున్నారు. జిల్లాలు అంటే టోటల్గా 29 జిల్లాలు. 29 జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా ఒకటి. అంటే 12 జిల్లాలు 28 జిల్లాలు చేశారు. దయచేసి మనం అందరం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. 12 జిల్లాల్ని 28 జిల్లాలు చేశారు. అంటే ఆ జిల్లాలన్నీ కూడా డెవలప్మెంట్ దృష్ట్యా కట్స్ చేసి ఆ జిల్లాలని 28 జిల్లాలుగా చేశారు. మరి 13 నుంచి 26 చేసినప్పుడు కానీ, 26 నుంచి 29 ఇప్పుడు చేసినప్పుడు కానీ మన శ్రీకాకుళం జిల్లా అలాగే వెనుకబాటుతనానికి గురి కావాల్సిందేనా అనేది మన విషయం. ఇప్పుడు ఈరోజు పలాస జిల్లా చేస్తామని ప్రకటించారు వాళ్ళే. చాలా సంతోషించారు ఈ ప్రాంత ప్రజలంతా కూడా. నిజంగా పలాస జిల్లా అయితే ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుందని, అలాగే ఈ శ్రీకాకుళం జిల్లా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందని.
మందస జమీందారీ పోరాటం కానీ, ఇక్కడ నక్సల్బరీ ఉద్యమం కానీ, నిన్న మొన్నటి ఎన్సీసీకి ఎగ్నిస్ట్గా, అక్కడ ఈస్ట్ కోస్ట్ ఎగ్నిస్ట్గా చిత్రం నేలపై వాళ్ళు ఒత్తిడి తెస్తే తరిమి తరిమి వెంటబెట్టిన ఉద్యమాలు కానీ కొత్త ఏం కాదు. ఇప్పుడు జరుగుతున్నాయి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఈ ఉద్యమం కానీ ఉద్యమాలు కొత్త కాదు. దీనికి ఉద్యమం వరకు అక్కర్లేదు. It is an appeal government of ఆంధ్రప్రదేశ్కి. It is an appeal. Appeal చేస్తాం, మీరు చెయ్యండి. లేదంటే పార్టీలు శాశ్వతం కాదు, ప్రభుత్వం శాశ్వతం. ఆ ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు వస్తారు. నాకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
చెప్పేవాడు ఎవడో ఒకడు ఉంటే వినేవారు వందరు ఉంటారనే సామెతలాగా ఈ కార్యక్రమం నా కోసమో మీకోసమో కాదు, మన భవిష్యత్ తరాల వారి కోసం. ఈ భవిష్యత్ తరాల వారి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాల్లో మొట్టమొదట కఠినంగా ఉన్నప్పటికీ తర్వాత తర్వాత విషయం అనేది అర్థమవుతుంది. రిజర్వేషన్ వ్యవస్థ పెట్టిన తర్వాత చాలా వరకు వ్యతిరేకిస్తే అప్పట్లో నిజం అనేటటువంటి భావం ఉండేది. ఎప్పుడైతే రిజర్వేషన్ వ్యవస్థ వచ్చి ఆ అర్హత పొందినటువంటి ఎంతోమంది ఒక ప్రతిభావంతులుగా దేశానికి ఉపయోగపడడం అనేది మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ పలాస జిల్లా ఏర్పాటు అనేది అందరికీ అవసరమే. ఈ అవసరమైనటువంటి